ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో కనుక ముఖ్యమైన వార్త కనుక చూసుకున్నట్లయితే తక్షణమే ఉద్యోగాలు భర్తీ చేయాలి. సో ఏడాదిలో ఇక్కడ చూడొచ్చు సార్, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి పోలీసుల నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ఆకాష్ అండ్ కామా ఇక్కడ శంకర్ కళ్యాణ్ డిమాండ్ చేశారు. 2016, 2018, 2012లో బీఆర్ఎస్ ప్రభుత్వం 15,000 ఉద్యోగాలు భర్తీ చేసిందనేసి, అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క పోలీసు ఉద్యోగం ఇవ్వలేదనేసి మండిపడ్డారు. సో ఇటు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో మేము వచ్చిన కాడ నుంచి దాదాపుగా 56,000 ఉద్యోగాలు భర్తీ చేశామనేసి వాళ్ళు అంటుంటే, ఒక సైడ్ ఏమో నిరుద్యోగులు ఇప్పుడు బీఆర్ఎస్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను ఇప్పుడు భర్తీ చేసి అది మేము ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారనేసి నిరుద్యోగులు మండిపడుతున్నారు. మరి ఈ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి నోటిఫికేషన్ ఇచ్చిందా అనేది ఆ యొక్క వారికే తెలవాలి. సో ఈ 1.5 ఇయర్లో, 1.5 అండ్ 2 ఇయర్స్లో 2024 నుంచి ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి ఏంది అనేది ఆ వాళ్ళకి తెలవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. దాదాపుగా 14 నుంచి 15,000 దాకా పోలీసు ఖాళీలు భర్తీ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉన్నాయనేసి మనకు కొద్ది రోజులుగా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. సో అది ఖచ్చితంగా వస్తుంది. మనకు వచ్చే నెలలో జాబ్ క్యాలెండర్ జూన్ ఆర్ జూలైలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి సో తక్షణమే ఉద్యోగాల భర్తీ జరుగుతుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. అదేవిధంగా తెలంగాణలో వచ్చిన కాడ నుంచి మనకు వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు అంటే కొంతవరకు భర్తీ చేశారు. గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో సో ఇప్పటికీ కూడా భర్తీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం పక్కన ఉన్నటువంటి ఏపీ రాష్ట్రంలో ఇప్పటికే 2-3 గ్రూప్ 1 నోటిఫికేషన్లు ఇస్తుంటే మన రాష్ట్రంలో ఇప్పటికీ కూడా ఆ వచ్చిన నోటిఫికేషన్కి కన్క్లూజన్ పడే అవకాశం ఇప్పటికి కూడా లేని పరిస్థితులు ఏర్పడింది. గ్రూప్ 1లో డజన్ల కొద్ది కేసులు ఇప్పటికే హైకోర్టులో ఉన్నాయండి. సో దీనికి సంబంధించినటువంటి మరి విచారణ అనేది జూన్ 11కు వాయిదా పడడంతో గ్రూప్ 1 పరిస్థితి ఒక అయోమయంగా అయిపోయింది. ఇప్పటికే సెలెక్ట్ అయిన అభ్యర్థులైనా సరే, ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులైనా సరే తీవ్రంగా వాళ్ళు బాధపడడం జరుగుతుంది. సో వాళ్ళ బాధ ఏంటిదంటే, మరి ఇంతకాలం నుంచి మేము ప్రిపేర్ అయినాము, అసలు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంటుందా లేదా, ఏంటిది ఈ పరిస్థితి అనేసి చాలామంది బాధపడేటటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంటు నా సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి జాబ్ క్యాలెండర్లో చెప్పారు. దాదాపుగా 14 నుంచి 15 వేలు ఉన్నాయనేసి కూడా ఒక టాక్ ఉన్నదండి. మరి ఇవి ఇప్పుడు భర్తీ చేస్తారనేది ఇప్పుడు కూడా తెలియలేని పరిస్థితులు ఏర్పడింది. ఇక్కడ చూడొచ్చు, వెంటనే పోలీసు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. జాబ్ క్యాలెండర్ హామీ ఇచ్చిన కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నించారు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా ఉన్న ఏపీకి చెందిన పివి శ్రీనివాసరావుకు వెంటనే తొలగించాలనేసి నిరుద్యోగులు డిమాండ్ చేయడం జరిగింది సార్. ఈరోజు టీజీపీఎస్సి సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాల నోటిఫికేషన్లు ఉన్నాయో అవి తొందరగా భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, తక్షణమే దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి ఇప్పటికీ కూడా నిరుద్యోగులు డిమాండ్ అనే. సో మొన్న రీసెంట్గా కూడా ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నాలు చేయడం జరిగింది. దానికి మద్దతుగా ఆర్ కృష్ణయ్య సార్ కూడా రావడం జరిగింది. మరి ఎప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేసి ఇప్పటికీ కూడా తీవ్ర మండిపడుతున్నారు. చూడాలి సార్, మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పుడు వస్తుందో, వచ్చిన తర్వాత ఒక క్లియర్ కట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం సార్. ఏ ఏ నోటిఫికేషన్లు ఎన్ని ఎప్పుడు వస్తాయి, మరి సిలబస్ మార్పు ఉంటుందా లేదా అనేసి తెలుసుకుందాం ముందు ముందు సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అండి.